శాసనమండలిలో ఖాళీ అయిన స్థానాల భర్తీ కోసం జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికలు భారీ పోరు తప్పేలా లేదు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ దఫా ఎమ్మెల్సీ ఎన్నికలకు ఏపీలో భారీ ఎత్తున నామినేషన్లు దాఖలయ్యాయి. ఏపీ శాసనమండలిలో ఇటీవలే ఖాళీ అయిన 3 గ్రాడ్యుయేట్స్, 2 టీచర్ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. నిన్నటితో ఈ స్థానాల నామినేషన్ల దాఖలాల గడువు కూడా ముగిసింది. ఎన్నికలు జరుగుతున్న స్థానాలలో పశ్చిమ రాయలసీమ, అనంతపురం, కడప, కర్నూలు గ్రాడ్యుయేట్స్ టీచర్ స్థానాలతో పాటు చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం గ్రాడ్యుయేట్స్ టీచర్ స్థానాలు, ఉత్తరాంధ్ర పట్టభద్రుల స్థానం కూడా ఉంది. ఉత్తరాంధ్ర స్థానం సహా మొత్తం 5 స్థానాల ఎన్నికల కోసం అభ్యర్థుల నామినేషన్లు క్యూ కట్టారు. పశ్చిమ రాయలసీమ గ్రాడ్యుయేషన్ స్థానానికి దాఖలైన నామినేషన్ సంఖ్య చూస్తే అసలు అక్కడ జరుగుతోంది ఎమ్మెల్సీ ఎన్నికలా లేక ఎమ్మెల్యే ఎలక్షన్లా అనే అనుమానం రాక మానదు. ఎందుకంటే ఆ స్థానానికి ఏకంగా 62 నామినేషన్లు దాఖలాలయ్యాయి. అయితే నేడు జరగనున్న దరఖాస్తు పరిశీలన ఎన్ని మేర అర్హత సాధిస్తాయన్న విషయాన్ని పక్కన పెడితే అసలు ఒక్క స్థానానికి 60కి పైగా నామినేషన్లు దాఖలాలయ్యాయంటే పోటీ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఇదే ప్రాంతానికి చెందిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాన్ని కూడా 25 నామినేషన్లు దాఖలాలయ్యాయి. అంటే ఈ స్థానాన్ని దక్కించుకునేందుకు కూడా పెద్ద సంఖ్యలో అభ్యర్థులు బరిలో దిగారు. పార్టీల ప్రమేయం అంతగా లేకున్నా ఈ ఎన్నికలు మాత్రం అటు అధికార పార్టీ టీడీపీతో పాటు ఇటు ప్రతిపక్ష పార్టీ వైసీపీ కూడా అత్యంత ప్రాధాన్యం కలిగిన ఎన్నికల్లాగానే కలిగిస్తున్నాయి. ఈ క్రమంలో ఈ మేర నామినేషన్లు దాఖలాలయ్యాయన్న వాదన వినిపిస్తుంది. ఇక ఉత్తరాంధ్ర గ్రాడ్యుయేట్స్ స్థానానికి కూడా 34 నామినేషన్లు దాఖలాలయ్యాయి. బయ చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం గ్రాడ్యుయేట్ స్థానం విషయానికి వస్తే 20 నామినేషన్లు దాఖలాలు కాగా టీచర్ స్థానం కోసం 9 నామినేషన్లు దాఖలాలయ్యాయి. నిన్న సాయంత్రంతో నామినేషన్ల దాఖలాల గడువు ముగిసింది అని ప్రకటించిన ఎన్నికల సంఘం గడువులోపు అందిన దరఖాస్తులను నేడు పరిశీలించనుంది. ఈ పరిశీలనలో ఎన్ని నామినేషన్లు అర్హత సాధిస్తాయో నేటి సాయంత్రంలోగా తేలిపోనుంది.